మన రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2026-26కి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇది పునాదులేస్తున్న బడ్జెట్ ఇది. ఎందుకంటే పునాదులేస్తున్న బడ్జెట్ అంటున్నామంటే, గతంలో మనం ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నప్పుడు ఆ రోజున మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్తే ఆయన మాయమాటలు పడి అధికారం ఆయనకి ఇచ్చారు. ఆ రోజు చేసిన మన పునాదులు పునాదులుగా ఉండిపోయాయి తప్ప జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధిని నిర్లక్ష్యం చేశారు. అందుకే ఈ రోజున మళ్ళీ ఆ పునాదులు వేసుకుని ముందుకెళ్తున్నాం. ఈ బడ్జెట్ ఆ విధంగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను కాదు, ప్రజలందరూ కూడా. 2047కి ఈ పునాదులు వికసిత భారత్ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ రోజున చెప్పాలంటే మీకు గతాన్ని ఒకసారి గుర్తు చేయాలి. పాత్రికేయుల కూడా యంగ్స్టర్స్ వచ్చేసారు కొంతమంది, పాత వాళ్ళందరికీ తెలుసు, ఇవాళ కొత్త వాళ్ళు కూడా వచ్చారు. అలాగే ఈ రాష్ట్రంలో యువత కూడా కొత్త వాళ్ళు వచ్చారు, పాత వాళ్ళందరికీ తెలుసు చాలామందికి. ఈ కొత్తగా వచ్చిన యువత కూడా తెలియాలి, ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారు 2020 నాటికి ఆయన ముఖ్యమంత్రి ఉండగా 99లో విజన్ తయారు చేస్తారు. ఆ రోజున మీ అందరికీ తెలుసు. 99లో ఆయన ముఖ్యమంత్రి ఉండగా 2020 నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతాం ఈ రాష్ట్రాన్ని అని చెప్పి ఒక విజన్ తయారు చేయడం జరిగింది ఆయన. ఆ 2020 నాటికంటే 20 అయిపోయింది, ఈరోజు 26లో ఉన్నాం మనం, 6 సంవత్సరాలు ఎక్స్ట్రా అయింది. కానీ అది మనం సాధించకపోవడం కారణం ఏంటంటే కంటిన్యూగా ముఖ్యమంత్రిగా లేరు ఆయన. 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు పునాదులు వేసి ఆ రోజు తయారు చేస్తే ఆ రోజు మీ అందరికీ తెలుసు రాష్ట్రం విడిపోవడం జరిగింది, మీ అందరికీ తెలుసు. అది రాష్ట్రం విడిపోయినా కంటిన్యూ ఉన్నప్పటికి కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే 2021కి స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించేవాళ్ళం. అంటే ఈ దేశంలో నెంబర్ 1 రాష్ట్రం అయి ఉండేది. కానీ మీకు అనేక కారణాల వల్ల రాష్ట్రం మంది రెండు ముక్కలకి విడిపోవడం జరిగింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ ఇదే ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విడిపోయిన రాష్ట్రాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లి వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మళ్ళీ పట్టం కట్టారు.
చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఇడిపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరని ఆ రోజు పట్టం కట్టారు. మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారు 2014లో. ఆ రోజు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలి, ఇడిపోయిన తర్వాత అనేక కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా అన్నీ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది, మీ అందరూ తెలుసు. ఆ రోజున మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఆ రోజు ప్రజలకు అనేక మాయ మాటలు చెప్పి ప్రజలు నమ్మించి అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి, మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఆయన వేసిన పునాదులు కానీ ఈ రాష్ట్రానికి పక్కన రాజధాని, పోలవరం, అన్ని జిల్లాలు సమాన అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1గా తీసుకెళ్లాలని చేసిన పునాదులన్నీ కూడా చిన్నభిన్నం అయిపోయినాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన అభివృద్ధి పక్కన పెట్టేశాడు, అవినీతి పాలన, అరాచక పాలన. ఎవరైనా ప్రశ్నిస్తే, తప్పు జరుగుతుందని ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, భయపెట్టడం, బెదిరించడం, కేసులు పెట్టడం, అయ్యే కాకుండా బూతులు తిట్టడం కూడా. ఇది అందరూ అనుకునేవాడిని, ప్రజలందరూ కూడా ఇదేం ప్రభుత్వం, బూతుల ప్రభుత్వంలా ఉందని చెప్పి ప్రజలు మాట్లాడిన మాట, నేను మాట్లాడే మాట కాదు ఇది, ప్రజలు మాట్లాడిన మాట. ఆ రోజు మీకు కూడా తెలుసు, ఇదేంటి బూతులు తిడుతున్నారు, ఇదేంటి ఇలా చేస్తున్నారని చెప్పి ఏదైనా ప్రశ్నిస్తే మీ పాత్రికేయుల మీద కూడా లారీలు పెట్టి తొక్కిచ్చేస్తామని కూడా మాటలు మాట్లాడిన ఉన్నాయి శాసనసభ్యులు చాలామంది. మిమ్మల్ని కూడా ప్రశ్నిద్దామని చెప్పారు, మీరు కూడా భయపడిపోయారు ఆ రోజున. ప్రజలు భయపడిపోయారు, పాత్రికేయులు భయపడిపోయారు, మీడియా సోదరులు భయపడిపోయారు. ఎప్పుడు అవకాశం వస్తుందని ఎదురు చూస్తారు మీరందరూ. మళ్ళీ అవకాశం ఇచ్చారు ఈ రోజున, మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, ఈ కూటమి ప్రభుత్వం రావాలి అని చెప్పి అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చిన తర్వాత ఈరోజు, ఆ రోజు మీరు ఏం చేస్తారండి? అప్పుల పాలు చేస్తారు ఈ రాష్ట్రాన్ని. అలాంటి అప్పుల పాలు చేసిన రాష్ట్రాన్ని మీరు మూడు రాజ్యాలు చెప్పి మూడు ముక్కలు చేసిన రాష్ట్రాన్ని ఈ రోజున మూడు అంశాల మీద ముందుకెళ్తుంది. ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా బలపరచాలి, ఆర్థిక వనరులన్నీ కూడా సమకూర్చి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలపరచాలి, ఒక పక్కన అభివృద్ధి సంక్షేమం చేసుకుంటూ వెళ్ళాలని చెప్పి మూడు అంశాల మీద ముందుకెళ్తుంది ఈ రోజున. ఆ రోజు కూడా ఆదాయం ఉందండి, మీరు దోచుకున్నారు, వనరులన్నీ దోచుకున్నారు. ఆ రోజున ఆ వనరులు దోచుకునేటప్పుడు మాట్లాడితే కేసులు పెట్టారు, భయపెట్టారు, బూతులు తిట్టారు మా అందరినీ కూడా. ఈరోజు ఈ ప్రభుత్వం రాగానే అన్ని కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నా సంక్షేమం పక్కన ఇచ్చుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వెళ్తుంటే ప్రజలు చెప్పిన మాట, నేను చెప్పే మాట కదండి, ఇది మంచి ప్రభుత్వం అనే సంవత్సరంలోనే అన్నారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. సంవత్సరంలోనే మంచి ప్రభుత్వం అన్నారండి.
ఈరోజు 20 నెలల పాలన వస్తుంది, ఇంకా 2 సంవత్సరాలు పూర్తవలేదు. 20 నెలల పాలనలోనే ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఇంత కష్టకాలంలో ఈ విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టి ఒక పక్కన సంక్షేమం, అభివృద్ధి, అన్ని జిల్లాల సమాన అభివృద్ధి, ఒక పక్కన రాజధాని పోలవరం డెవలప్ చేస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వాన్ని కూడా సంతోషిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ప్రజలు చెప్పే మాట, నేను చెప్పే మాట కాదు. ప్రజల మాటగా మీకు చెప్తున్నా. ఈ రోజున ప్రజలందరూ సంతోషిస్తున్నారు ఈ బడ్జెట్ని చూసి. ఆ రోజు మీరు ఏం చేస్తారండి? ఎస్టీ, బీసీ, మైనార్టీస్కి సంక్షేమం కోసం నిధులు కేటాయిస్తే దారి మళ్లించారు మీరు అందరూ కూడా. వాళ్ళకి ఉపయోగించలేదు, మీరు దారి మళ్లించారు. ఎస్సీ ఈరోజు గణాంకాలతో ఇస్తున్నాం. ఈ రోజున ఇవన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. పాత్రికేయులు మీకు ఇస్తున్నాం, ఇది ప్రజలకి ఇచ్చాం, ప్రజలకు తెలుసు. ఇదంతా ప్రజలు చూసి చదువుకుని ఆలకించి ఇది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. మీకు కూడా గణాంకాలతో ఈరోజు అన్ని లెక్కలతో ఇస్తున్నాం. మీకు ఇవన్నీ కూడా చూసి మీరు కూడా వాళ్ళు మాట్లాడే మాటల్లో ఏదైనా ఉంటే ఇదిగో వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ని మీరు తిప్పుకొట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం తరఫున పనిచేయాలి మీరు కూడా. ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది, మీ పిల్లల కోసం పనిచేస్తుంది, మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తుంది. మీరు ఏదైతే ఈరోజు ప్రజలకి ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తున్నారో దానికోసం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. మీరు ప్రశ్న వేస్తే ప్రశ్న సమాధానం చెప్తుంది ఈ ప్రభుత్వం. గతంలో మీకు ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేదు పాత్రికేయులకి జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు సమాధానం చెప్తున్నారు. మీరు చూడండి, ఈ రోజున ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో ఏం మాట్లాడారో, ఢిల్లీలో ప్రభుత్వాన్ని ఏం కోరారో వెంటనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు. అలాగే ప్రభుత్వం ఏం చేస్తుంది ఎప్పుడప్పుడు పాత్రికేయుల ద్వారా చెప్తుంది ఈ ప్రభుత్వం. మంత్రులు చెప్తున్నారు, ముఖ్యమంత్రి చెప్తున్నారు, అన్ని శాఖలు చెప్తున్నాయి. ఈ రోజున మీకు ఎప్పుడైనా ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారండి? ఏ విషయమైనా చెప్పారండి? ఎందుకంటే మీరు ప్రశ్నిస్తారని, అడుగుతారని ఏనాడు కూడా పాత్రికేయుల ముందు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదు ముఖ్యమంత్రి. అదే పెద్ద వైఫల్యం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.